Good morning Shivasai family members. April పదకొండు రెండు వేల ఇరవై ఐదు రోజున మంచిర్యాల ఆఫీస్లో సీనియర్ ఎంఎస్గా వర్క్ చేస్తున్న మేడిశెట్టి పుష్పలీల మేడం, విఎస్గా వర్క్ చేస్తున్న మేడిశెట్టి రమేష్ సార్ గార్లకి మా శివసాయి ఫ్యామిలీ తరపున హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ తెలియజేయుచున్నాము. పుష్పలీల మేడం, రమేష్ సార్, మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని, సిరి సంపదలతో, అష్ట ఐశ్వర్యాలతో, ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని, మీరు మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని మా శివసాయి ఫ్యామిలీ తరపున తెలియజేయుచున్నాము. Happy wedding anniversary Pushpaleela madam and Ramesh sir. Thank you, thank you to all.
ఎర్ర నీళ్లు దిష్టి తీసి పోసినట్టు.